కాళోజీ పేరిట నిర్మించిన కళామందిరాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తే కాళోజీ ఆత్మ ఆగ్రహిస్తుందని శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి అన్నారు. ఏడాది పాలనలో ఏం ఉద్ధరించారని సంబరాలు జరుపుతున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ జరపాల్సింది విశ్వాసఘాతుక సభలు, విధ్వంస సభలు అని ఎద్దేవా చేశారు. వరంగల్లో ప్రకటించిన రైతు డిక్లరేషన్ను అమలు చేయని కాంగ్రెస్కు అక్కడ సభ పెట్టే హక్కు ఎక్కడిదని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం కూడా ఏడాది పాలనలో సంతోషంగా లేదని ఆయన వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డి ఏడాది కాలంలో విద్వేషం పెంచారే తప్ప ఏ ఒక్క మంచి పని చేయలేదని మధుసూదనాచారి విమర్శించారు. తెలంగాణలో చేసిన మోసాలు మహారాష్ట్రలో చేయడానికి అక్కడి ప్రజలు కాంగ్రెస్కు ఓట్లేయాలా అని ధ్వజమెత్తారు. లగచర్ల ఘటన రాష్ట్రంలో ఉన్న అప్రకటిత ఎమర్జెన్సీ వాతావరణాన్ని మరోసారి చాటిందని అన్నారు. కేసీఆర్ను తక్కువ చేసి చూపడం తప్ప రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏదీ చేత కావడం లేదని మధుసూదనాచారి మండిపడ్డారు.
కాళోజీ గారి స్మారకంగా కట్టినటువంటి కాళోజీ కళా ప్రాంగణ ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఉంది. ఒక సత్యాన్వేషి కళా ప్రాంగణాన్ని అసత్యవాది ప్రారంభించడం అనంటే ఇది కాళోజీ గారి ఆత్మ ఆగ్రహిస్తుంది అనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంకా వరంగల్లో సభ జరుగుతున్నది కాబట్టి గడిచిన సంవత్సరం ఎన్నికలకు ముందు మీరు వరంగల్లో వరంగల్ రైతు డిక్లరేషన్ ను ఆ రోజు అనౌన్స్ చేశారు. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏం నెరవేర్చిందని వరంగల్లో ఈ సభ జరుపుతా ఉన్నారు. మీకు విజయోత్సవ సభ జరిపేటువంటి అర్హత లేదు. మీరు జరపాల్సింది విశ్వాసఘాతక సభ, విద్వేష సభ. ఈ ఏడాది కాలంలో అనేక రకాలుగా మీరు వండి వార్చింది విద్వేషం.